స్వీట్ షాప్ స్టైల్లో మనకి ఉల్లిపాయ పకోడీ చేయడం అయితే చాలా కష్టం అని అనుకుంటారు. కానీ వీడియో చూశాక మాత్రం నిజమే, నిజంగా స్వీట్ షాప్ స్టైల్లో ఉన్నాయి పకోడీ అని ఖచ్చితంగా చెప్తారు మీరే. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి. మనకి ఉల్లిపాయలు అలాగే పిండి కలుపుకునే విధానం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అందులో సన్నగా తురుముకున్న ఒక పెద్ద ఆలు తురుము వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పెద్ద ఉల్లిపాయలకి ఒక్క ఆలు పెద్దది తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇందులో మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఎంత క్వాంటిటీ వేసుకోవాలో ఒకసారి చూద్దాం. చిన్న స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఒకటిన్నర స్పూన్ వరకు.